మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధి ఈడబ్ల్యూఎస్ కాలనీ వివేకానంద యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేసిన వినాయక మండపం వద్ద యువజన సంఘం వారి ఆధ్వర్యంలో గణపతి హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక కౌన్సిలర్ బాలా శశికళ దేవేందర్ ముదిరాజ్ హాజరై గణపతి హోమాన్ని జరిపించారు. ఈ కార్యక్రమంలో మాజీ వార్డు సభ్యులు సోమసాని రమేష్ దంపతులు, శివరాత్రి సురేష్ దంపతులు, సారా శ్రీనివాస్ దంపతులు, ఘట్కేసర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్ల రాధాకృష్ణ ముదిరాజు, కాలనీ అధ్యక్షులు కేశవపట్నం ఆంజనేయులు పంతులు, దంతాల వెంకటయ్య దంపతులు, దంతాల అనిల్ కుమార్ దంపతులు, మౌల్గురం రామ్మోహన్ దంపతులు, కాలనీ ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పల్లి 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 లోపల పెట్టు. పల్లి కనబడుతుంది. చడ్డీ కనబడుతుంది.
స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదం సర్వజనం మే వశమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదం సర్వజనం మే వశమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదం సర్వజనం మే వశమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదం సర్వజనం మే వశమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరదం సర్వజనం మే వశమానే స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం.